కాళేశ్వరం మీద ఖర్చు అయ్యేంత ప్రభుత్వమే భరించాలని గుత్తేదారులు ప్రభుత్వానికి లేఖ రాసిండ్రు. పెండింగ్లో ఉన్న ఫైనల్ బిల్లులు కూడా ఇవ్వాలని వాళ్ళు ఆ లేఖలో పేర్కొన్నట్టు పత్రికలు ఉటంకించినాయి. మేము ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ప్రకారం రిపేర్లు చేయడానికి కుంగిపోయిన మేడిగడ్డ కానివ్వండి, అందా అన్నారం కానివ్వండి, సుందిల్ల కానివ్వండి, ఇక్కడ ఏవైతే N D S A National Dam Safety Authority recommendations ప్రకారం పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ దాని ఖర్చు మొత్తం ప్రభుత్వమే భరించాలని ఖరాఖండిగా రెండు కాంట్రాక్ట్ కంపెనీలు, ఒకటేమో ఎల్ఎన్టీ పిఈఎస్ రెండు రోజుల క్రితం లేఖ రాసింది, మేడిగడ్డ నిర్మాణ సంస్థ, ఇది బ్యారేజీ నిర్మాణ సంస్థ. రెండవది ఆప్కాన్స్, అన్నారం బ్యారేజీ నిర్మాణ సంస్థ ఆప్కాన్స్. రెండు కూడా ప్రభుత్వానికి లేఖలు రాసినాయి. ప్రభుత్వానికి లేఖలు రాయడమే కాదు, ఎన్డిఎస్ఏ రికమెండేషన్స్ ప్రకారం ఏవైతే పరీక్షలు చేయాలనో ఆ పరీక్షలు ఏవైతే ఇవి మొత్తం అసలు ఎక్కడ కుంగింది, ఏంది, ఆ కాంక్రీటు స్టెబిలిటీ ఎంత ఉన్నది, దాంట్లో స్ట్రెంగ్త్ ఎంత ఉన్నది, ఇవన్నీ ఏవైతే పరీక్షలు చేయాలనో ఆ పరీక్షలకు నలభై కోట్లు ఖర్చు అయితే ఆ ఖర్చు కూడా ప్రభుత్వం భరించాలని ఖరాఖండిగా లేఖలు రాసింది. అంటే ఏముందని అంటే ప్రభుత్వం ఏమో కాళేశ్వరంలో జరిగిన అవినీతి చాలా పెద్దది, మేము నిర్మాణ సంస్థల నుంచి కాంట్రాక్టర్ల నుంచి రికవరీ చేస్తామని వాళ్ళు చెప్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఈ లేఖ చూస్తూ ఉంటే ప్రభుత్వం దగ్గర నుంచి వాళ్ళు రికవరీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. కాంట్రాక్ట్ కంపెనీలే ఆ కాళేశ్వరంలో ఏదైతే ఖర్చు, రిపేర్ ఖర్చు కానివ్వండి, పరీక్షల ఖర్చు కానివ్వండి, మిగతా ఏవైతే ఇన్వెస్టిగేషన్స్ ఏవైతే జరిగినాయో వాటన్ని ఖర్చును కూడా ప్రభుత్వం నుంచి రికవరీ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అంటే ఒక విధంగా ఇన్ని రోజులు కాళేశ్వరం కూలిపోయి ప్రభుత్వానికే నష్టం, ఇప్పుడు మళ్ళా రిపేర్లు చేయించి మళ్ళా ఆ డబ్బు కూడా మళ్ళా ప్రభుత్వం వెచ్చిస్తే ఇక మొత్తం రాష్ట్రం దివాలా తీసే పరిస్థితి వస్తుంది. నాకున్న సమాచారం ప్రకారం ఈ ఏడవ బ్లాకు ఏదైతే కుంగిపోయిందో అది పనికి రాదు, ఏడవ బ్లాకు తీసేయాలి. ఆరవ బ్లాకు ఎనిమిదో ఎనిమిదో బ్లాకు మధ్యలో మొత్తంగా స్ట్రక్చర్ మొత్తం కింది నుంచి ఫౌండేషన్ సీకెంట్ పైల్ టెక్నాలజీ ఏదైతే యూజ్ చేసినారో మరి ఆ సీకెంట్ పైల్స్ యూజ్ చేస్తారా, వేరే ఫౌండేషన్ టెక్నాలజీ యూజ్ చేస్తారా, ఇది సెకండరీ. కానీ మొత్తంగా ఏడవ బ్లాకు ఆరవ బ్లాకు ఎనిమిదవ బ్లాకు మధ్యలో అనుసంధానం చేసే ఏడవ బ్లాక్ ఏదైతే ఉందో పూర్తిగా పునర్నిర్మాణం చేయాలి, రీకన్స్ట్రక్షన్ చేయాలి. నాకున్న సమాచారం ప్రకారం ఈ మూడు బ్యారేజీలకు ఎన్డిఎస్ఏ సూచించిన ఏవైతే ఇచ్చిన సిఫారసుల మేరకు మనం చేయాలనుకుంటే దాదాపు పదివేల కోట్ల ఖర్చు అవుతుంది. పదివేల కోట్లు ఖర్చు అవుతుంది ఇవాళ. ఇప్పటికే మనం లక్ష కోట్లు ఖర్చు పెట్టినాం, ఇంకొక పదివేల కోట్లు మళ్ళీ ప్రభుత్వమే ఖర్చు పెట్టాలని గుత్తేదారు సంస్థలే ప్రభుత్వాన్ని నోటీస్ ఇచ్చే పరిస్థితి ఇవాళ. అంటే ఎట్లా దివాలా తీసింది రాష్ట్రం, అసలు ప్రభుత్వానికి ఏమైనా ఆజమాయిషి ఉందా ఈ కాంట్రాక్ట్ కంపెనీల మీద అనేది ఒకసారి ఆలోచన చేయాలి. ఒకవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నెత్తినోరు కొట్టుకొని మొత్తుకుంటూ చెప్తున్నారు కాళేశ్వరంతో రాష్ట్రానికి శాశ్వత ఆర్థిక నష్టం అని. నిన్ననే వారి సూర్యాపేటలో హుజూర్ నగర్లో, సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో నివాసంలో విలేకరులతో మాట్లాడారు. మరి మాట్లాడి ఇంత పెద్ద ఆర్థిక నష్టం జరిగింది, మరి దీన్ని రికవరీ ఎవరి ఎవరి దగ్గర నుంచి చేస్తారనే మాట మాత్రం కూడా మాట్లాడతలేరు. ఇవాళ zoo vigilance and enforcement report వచ్చింది మీకు, ఎన్డిఎస్ఏ మధ్యంతర నివేదిక వచ్చింది, ఫైనల్ రిపోర్ట్ వచ్చింది, అవునా? కాగ్ రిపోర్ట్ వచ్చింది. దీని మీద మూడు రిపోర్టులు సిద్ధంగా ఉన్నాయి. ఇక నాలుగవ రిపోర్ట్ రావాల్సింది కేవలం judicial commission report, P C Ghosh గారి కమిషన్ రిపోర్ట్ రావాలి. అది ఇంకో రెండు నెలలు పొడిగించారు. మధ్యలో వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేస్తాం, వీళ్ళని ఇన్వెస్టిగేట్ చేస్తామని చెప్పి నోటీసులు ఇచ్చారు. నోటీసులు అందుకున్న కేసీఆర్ గారే కానీ హరీష్ రావు గారే అని మాట మాత్రం కూడా మాట్లాడలే. అదే మా నాయకులు ఈటల రాజేందర్ గారు నేను విచారణ సిద్ధంగా ఉన్నా, ఎప్పుడు నన్ను రమ్మంటే నేను రావడానికి సిద్ధమని వారు ఇదివరకే తెలియజేశారు. నేను తప్పే చేయలే కాబట్టి నేను ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, నేను బాజాప్తా కమిషన్ ఏ సమాచారాన్ని అయితే కోరుతుందో ఆ సమాచారాన్ని వారికి ఇస్తా అని చెప్పడంలో ఔచిత్యం ఉన్నది. మరి అదే మాట కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ చెప్పే దమ్ము ధైర్యం లేదు. ఇంకోవైపు కాళేశ్వరంలోని కాంట్రాక్ట్ కంపెనీలు ఈ విధంగా మొత్తం మొత్తం ప్రభుత్వానికే డిమాండ్ చేసే విధంగా, ప్రభుత్వాన్ని డిక్టేట్ చేసే విధంగా ఇవాళ లేఖలు రాస్తూ ఉంటే ముఖ్యమంత్రి కానీ సాగునీటి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం చెప్తారు? కనీసం వాళ్ళను టేమ్ చేసే పరిస్థితి లేదు, వాళ్ళని దారికి తీసుకొచ్చే పరిస్థితి లేదు. ఒకవైపు వాళ్ళు చేసిన తప్పిదాల వల్లనే కాళేశ్వరంలోని ఆరవ బ్లాక్ కుంగిపోయిందని ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చింది. గుత్తేదారుల మీద చర్యలు తీసుకోవాలి, పదిహేడు మంది ఇంజనీర్ల మీద చర్యలు తీసుకోవాలని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ రిపోర్ట్ ఇచ్చింది. ఇవన్నీ ఉండంగా ఇవాళ మళ్ళా గుత్తేదారు సంస్థలు ఏవైతే కాంట్రాక్ట్ కంపెనీలు ఉన్నాయో, ఎల్ఎన్టీ పిఈఎస్ కానివ్వండి, ఆప్కాన్స్ కానివ్వండి, వీరు మళ్ళా ప్రభుత్వాన్ని డిక్టేట్ చేసే విధంగా ఉల్టా ఆ పరీక్షల ఖర్చులు ప్రభుత్వం భరించాలి నలభై కోట్లు, తర్వాత ఇంకా ఈ మొత్తం దానికి రిపేర్ ఖర్చులు కూడా ప్రభుత్వం భరించాలంటే ఇక చాలా పరిస్థితి ఎంత దారుణంగా తయారైందో ఒకసారి ఆలోచన చేయండి. ఇంకేం రాసిండ్రట ఈ గుత్తేదారు కంపెనీలు పెండింగ్లో ఉన్న ఫైనల్ బిల్లు ఓఎండ్ఎం బిల్లుతో కలిపి నూట డెబ్బై ఆరు కోట్లు చెల్లించాలి. దాంతోపాటు ఎన్డీఎస్ఏ సిఫారసు మేరకు మేము చేసిన పనులు నాలుగున్నర కోట్లు ఉన్నాయి, బ్యాంక్ గ్యారంటీలు నలభై ఐదు కోట్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా మాకు ఇవ్వాలని వాళ్ళు ఉల్టా లెటర్ పెట్టిందంటే ఏ రకంగా తయారైందో ఒకసారి ఆలోచన చేయండి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇకనైనా మీరు వట్టి మాటలు కట్టిపెట్టండి, కొంత ప్రజలకు వాస్తవాలను తెలియపరిచే ఏర్పాటు చేయండి. ఇప్పటికే కాళేశ్వరం గుదిబండై రాష్ట్రం దివాలా తీసింది. దాన్ని రిపేర్ చేస్తారా లేక దానికి ప్రత్యామ్నాయం చూస్తారా అని ఇంకొక విధానపరమైన నిర్ణయం మీరు క్యాబినెట్లో ఇంకా తీసుకోలేదు. ఇటువంటి పరిస్థితుల్లో గుత్తేదారు సంస్థలు మిమ్మల్ని డిక్టేట్ చేయడం అని అంటే రాష్ట్ర ప్రజల్ని అవమానపరచడమే. కాబట్టి వెంటనే దీని మీద పూర్తి స్థాయిగా వారు స్పందించాలి. అట్లనే మేడిగడ్డలో ఇంకా ఫైనల్ బిల్లు ఆమోదం పొందలే, మాకు ఫైనల్ బిల్లు చెల్లించమని మేడిగడ్డ కాంట్రాక్టర్ కూడా వీళ్ళకు లెటర్ రాయడం జరిగింది. నేను ఒక్కటే అడుగుతున్నా, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఫైనల్ బిల్లు ఆపాలి మీరు. ఎందుకంటే కాంట్రాక్ట్ సంస్థలు ఇవాళ లోపభూయిష్టంగా పనులు చేయడంతో ఇవాళ కాళేశ్వరం ఇవాళ రాష్ట్రానికి అక్కడికి రాకుండా పోయింది. దాంట్లో అప్పటి ముఖ్యమంత్రి, అప్పటి సాగునీటి శాఖ మంత్రి పాత్ర ఉన్నదనేది మనం అందరం కాదనలేని సత్యం. అది కేసీఆర్ గారి మానస పుత్రిక. సైట్ సెలక్షన్ దగ్గర నుంచి, డిజైన్ దగ్గర నుంచి, ప్లానింగ్ దగ్గర నుంచి, కన్స్ట్రక్షన్ వరకు అన్ని నేనే చేసినా అని గతంలో ఆయన చెప్పుకున్నాడు. మనం కొత్తగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఇవాళ మాట మారుస్తుండవచ్చు అవసరానికి, కానీ నిజంగా ఈ విధంగా కాంట్రాక్ట్ కంపెనీలు ప్రభుత్వాన్ని డిక్టేట్ చేయడం చాలా అన్యాయం. వెంటనే ఈ రెండు కాంట్రాక్ట్ సంస్థల్ని వాళ్ళ పురమాయించి వాళ్ళ దగ్గర నుంచి పూర్తి స్థాయి సొమ్ము ఏదైతే కాళేశ్వరంలోని మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం మూడు బ్యారేజీలు ఇవాళ అక్కడికి రాకుండా పోయినాయి. కాబట్టి కింద బుంగలు ఏర్పడ్డాయి. ఈ రెండు బ్యారేజీలు, మిగతా రెండు బ్యారేజీలు సుందిళ్ల, అన్నారం కూడా కుంగిపోయే అవకాశం ఉందని ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చింది. కాబట్టి గుత్తేదారు సంస్థల మీద చర్యలు తీసుకోవాలి మీరు తప్పకుండా. ప్రజలకు వాస్తవాలు తెలియజెప్పాలని నేను భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్ష తరపున డిమాండ్ చేస్తున్నాను.